ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు లోకేష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైతే ఆహ్వానితులు ఉన్నారో వారందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గారు నారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వంగలపూడి అనిత గారిని,
మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
అలాగే ఎంపీ గారు అయినటువంటి పెమ్మసాని కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖరరావు గారిని, ఎంపీ కేశినేని చిన్ని గారిని.
ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్!
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
జోహార్ అన్న ఎన్టీఆర్! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం!
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
మా తెలుగు తల్లి పాట. సోదరులారా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాం.